హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగుందాం. మీరందరూ కార్తీక మాసంలో పూజలు ఎలా చేసినారు? లాస్ట్ వారం ఎలా ఏ గుడికి వెళ్ళినారు, ఎక్కడికి వెళ్ళినారో నాకు కామెంట్ చేయండి. అయితే మేమేంటా, ఈ రోడ్లు ఏంటి, మా పొట్టి దాన్ని ఏంటి, దాని చేతిలో ఏంటి, మేమందరం ఎక్కడికి పోతున్నామని మీ అందరికీ చాలా చాలా డౌట్లు రావచ్చు. బట్ నేను మాత్రం చెప్తుంటా ఆ గుడి గురించి. మేమైతే యూట్యూబ్లో చూసినాం ఫస్ట్ కవాడిపల్లి గుట్ట అని. అయితే అక్కడ మాత్రం శివలింగం ఉంటుంది. అంటే ఈ శివలింగం చాలా ప్రత్యేకమైన శివలింగం. ఏంటంటే ఆ శివలింగం ప్రత్యేకత, అందులో మొత్తం వాటర్ ఉంటాయి. ఎన్ని తీసినా కూడా ఆ వాటర్ శివలింగం మునగకుండా ఆ వాటర్ ఎంత తీస్తే అంత వస్తుంది. అయితే ఈ రోడ్డు చూసినారా, ఈ శివలింగం దగ్గరికి రావడానికి చాలా టైం పట్టింది మాకు. అంతా సెర్చ్ చేసుకుంటూ అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చినాం. బట్ ఈ గుడి గురించి మాత్రం ఎవ్వరికీ తెలియదు కావచ్చు, మేబీ అక్కడ ఉన్న సరౌండింగ్ ఊర్లకు మాత్రమే తెలుసు. అయితే మా అత్తయ్య వాళ్ళ మమ్మీకి తెలుసు అంట. అయితే ఇక్కడ ప్లేస్కి అయితే రీచ్ అయినాం. చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఆ రోడ్లు ఎట్లున్నాయో, ఫుల్గా వంపులుగా ఎత్తుగా ఎట్లున్నాయో రోడ్డు. మా పొట్టిది మాత్రం నడవడానికి చాలా చాలా ఇబ్బంది చేసింది. ఇంకా ఎట్టకేలకు మాత్రం వాళ్ళ డాడీ మాత్రం ఎత్తుకున్నాడు. అయితే అసలు మాకు నడవడానికి కూడా చాలా ఇబ్బంది అయింది అసలు. చూడండి కొండలు గుట్టలు అన్నీ ఎలా ఉన్నాయో. వ్యూ అయితే చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఇంకా మా పొట్టిది మాత్రం మళ్ళీ దిగింది, మెల్లమెల్ల మెల్లమెల్ల వాళ్ళ నానితో పాటు నడవడం స్టార్ట్ చేసింది. అయితే మీరు ఎప్పుడన్నా ఈ గుడికి వచ్చారా ఇక్కడికి అని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటికైతే ఆ గుడి నేమ్ మాత్రం ఎవరు చెప్పలే. అప్పుడు మాత్రం అప్పట్లో ఋషులు వచ్చి ఇక్కడ తపస్సు చేసి శివునికి అభిషేకం చేసి వెళ్ళేవారంట. అంత మహిమగల శివలింగం. చూద్దాం ఎట్లుందో, నేను కూడా చూపిస్తాను, నడవండి మీరు కూడా. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసినాం ఇంకా నడక, ఇంకా నడుస్తూనే ఉన్నాం. ఇక్కడ వెహికల్స్ పోవడం కూడా చాలా కష్టంగా అనిపించింది, ఎందుకంటే రోడ్లు బాగాలేవు. ఇంకా గేట్లకైతే ఎంటర్ అయినాం. ఈ గేట్ల నుంచి ఉందండి అస్సలైనది మాకు. మేము అనుకున్నాం ఏంటంటే ఈ రోడ్డులానే స్ట్రైట్గా ఉంటుందేమో, మంచిగా వెళ్ళొచ్చు కదా అనుకున్నాం. బట్ అట్లా లేదండి, చాలా చాలా కష్టమైంది అసలు ఎక్కుతుంటే మాత్రం. చూడండి ఇంకా అక్కడ ఇక్కడ అక్కడ నుంచి అయితే ఎవరు వస్తున్నారా అని చూస్తున్నారు కదా. అక్కడ మాత్రం మా పొట్టి వాళ్ళ తాతమ్మ, అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ అయితే వస్తుంది చూడండి. పక్కనే కాలేజ్ ఉంది, సెయింట్ మేరీస్ కాలేజ్ ఉంది. కాలేజ్ నుంచి ఇంకా వాళ్ళ మమ్మ అయితే వస్తుంది చూడండి మధ్య దారిలో నుంచి. ఆమెనైతే పికప్ చేసుకున్నాం. ఇప్పుడు ఆ గుడికి దారి మాత్రం ఆమెనే చెప్పగలుగుతాం, ఎందుకంటే తను ఒకసారి వెళ్ళిందంట, వెళ్ళి అభిషేకం చేసుకుందంట. ఇంకా మాకైతే ఒక్కరే మేము వెళ్ళుంటే తన అడ్రస్ చెప్పకపోతుంటే అసలు మేము వెతికే వాళ్ళం కాదేమో ఆ గుడిని. అంత లోపలికి ఉంది, బట్ మొత్తం గుట్టలే ఉన్నాయి అక్కడ చూడండి. ఆ ప్లేస్, ఆ వ్యూ మొత్తం చూసారు కదా. ఇప్పుడు ఆ పైన ఉన్న మాత్రం బాగానే అనిపించింది. కానీ చూడండి ఇంకా ముందుకెళ్ళిన కొద్దీ కొత్త కొత్తగా వింత వింతగా, కాకపోతే ప్లేస్ మాత్రం బాగుందండి. నాకైతే ఫుల్ నచ్చేసింది. ఒకటి ఏంటంటే మా పొట్టిది ఎత్తుకోవడం కాబట్టి అక్కడ స్టెప్స్ గిట్ల ఏమి లేవు గుడికి వెళ్ళడానికి. ఆ పైన ఉన్న కొండ చూసినా అక్కడి వరకు వెళ్ళాలి. మీకు జెండా కనిపిస్తుందా అబ్జర్వ్ చేయండి, పైన జెండా ఒకటి ఉంది. ఆ జెండా వరకు వెళ్తే అక్కడ శివలింగం శివయ్య ఉన్నాడు. అభిషేకం చేసుకోవడానికి అక్కడి వరకు వెళ్ళాలండి. ఇంకా మిగతా అంటే ఇట్లా చూస్తుంటే బాగానే అనిపిస్తుంది రూటు, కానీ ఇంకా మేము లోపలికి వెళ్ళిన తర్వాత అర్థమైందండి అసలైన సిచ్యువేషన్ ఏంటంటే అక్కడ అసలు స్టెప్సే లేవు దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. అప్పట్లో మరి ఎలా వెళ్ళారో మనకైతే తెలియదు. ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద గృహలు ఉన్నాయి. చూడండి ఎంత వింత కొత్త కొత్తగా ఉంది. నేనైతే ఎప్పుడు యూట్యూబ్లో, ఫోన్లలో, టీవీలలో చూడడమే తప్పించి నేనంటే ఇప్పుడే ఫస్ట్ టైం ఇలాంటి ప్లేస్కి వెళ్ళడం. మామూలుగా గుడికి అక్కడిక్కడ వెళ్ళినాం కానీ ఇక్కడ ఈ ప్లేస్కి చూసినారా మొత్తం ఫారెస్టే. ఆ ఫారెస్ట్లో నుంచి చిన్న దారి ఉంది. ఆ దారిని చూసి అసలు ఎవ్వరూ లేరండి, ఓన్లీ ఒక మంకీస్ తప్పించి అక్కడ ఏమీ లేవు. ఎంత కష్టంగా వెళ్ళినామంటే ఆ ప్రదేశానికి చాలా కష్టపడ్డామండి మేమైతే. చూడండి మీకు కూడా ఈ ఏరియా తెలిసి నుండి మేము కాకుండా మీరు కూడా వెళ్ళినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా నాని దగ్గర నుంచి అయితే పొట్టిది రావట్లేదు, వాళ్ళ నానికే కష్టం అని చెప్తే అది నేను ఎత్తుకుంటే రావేని వాళ్ళ డాడీ అడిగినా కూడా ఏం అవసరం లేదు, నేను నాని దగ్గరనే ఉంటా అన్నట్టు దాని లుక్ చూడండి ఎట్లా ఇస్తుందో అసలు. చెప్పడం మర్చిపోయినండి. చూడండి ముందైతే దారి వాళ్ళ మా అత్తయ్య వాళ్ళ మమ్మీ చూపిస్తుంది. ఇంకా మేమందరం అయితే ఆమెతో వెళ్ళడం స్టార్ట్ చేసినాం. ఇంకా మధ్యలో మధ్యలో ఒక పెద్ద గృహ కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. కానీ ఆ గృహ దగ్గర వెళ్ళాలంటే రోడ్ అయితే లేదు, మొత్తం మట్టి ప్లస్ ఈ పెద్ద పెద్ద రాళ్ళు. అక్కడ నుంచి పడితే మాత్రం మనకు కాళ్ళు చేతులు ఉంటాయో లేవో కూడా డౌటు అంత అనిపించింది. అందుకే దూరం నుంచి మాత్రమే వీడియో తీసిన, అక్కడికి మాత్రం నేను వెళ్ళలేకుండా ఉండే. ఇంకా ఎట్టకేలకు మాత్రం కోపగించో బతిమిలాడో మా పొట్టిదాన్ని మాత్రం మళ్ళీ వాళ్ళ డాడీకి ఇచ్చేసింది వాళ్ళ నాని. ఎందుకంటే అసలు ఎక్కడానికి మాతో అవ్వట్లేదు, ఇంకా తను ఎట్లా ఎక్కుతుంది మా అత్తయ్య, అందుకని వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళింది మా పుట్టిది. చూడండి ఫారెస్ట్ ఏరియా అనిపిస్తుందా, కొండలు గుట్టలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి, ఓకేనా. నాకైతే కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది ప్లేసు, మరి మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఇంకా మా మరిది మాత్రం వాళ్ళతో వెళ్తున్నాడు. ఇంకా ఒక దగ్గరికి రీచ్ అయినామండి. ఆ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా అసలు. చూడండి ఇక్కడ పెద్ద పెద్ద గుట్ట, అసలు ఇక్కడ స్టెప్స్ కూడా లేవు. మేమే మెల్లిగా పట్టుకొని వెళ్ళాలి. కానీ చిన్నగా జారిపడ్డా కూడా అక్కడ లోయలాగా ఉంది కొంచెం, ఆ లోయలో కూడా పడిపోవచ్చు. అంత డేంజరస్ ప్లేస్ ఇది. మరి డేంజరస్ ప్లేస్కి మీరు ఎందుకు వెళ్ళారా అని డౌట్ రావచ్చు. మా అత్తయ్య మొక్కండి, అక్కడ బాగుంది, ఋషులు తపస్సు చేసినారు కదా వెళ్దాం అన్నట్టుగా మేము అనుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇలా ఉంటుందని మాకు కూడా తెలియదు. జస్ట్ నార్మల్గా టెంపుల్ అని అనుకున్నాం కానీ ఇట్లా ఉంటుందని మాత్రం తెలియదు. చూడండి ఒక్కొక్కరు ఎట్లా, ఇదే ప్లేస్ అండి. ఇదైతే చాలా అనిపించింది నాకు. చిన్నగా స్టిక్ లాగా దానికి థ్రెడ్ కట్టింది, దాన్ని వేటు పట్టుకొని ఎక్కాలి. అస్సలు అవ్వట్లేదు, నాతో కూడా కాలేదు. ఇంకా వాళ్ళైతే ఎక్కినారు, నడకనైతే స్టార్ట్ చేసినాం. ఇంకా ఎంత దూరమో తెలియదు, స్టార్ట్ అయితే చేసినాం మొత్తం మీద. ఇక చూడండి మా అత్తయ్యకైతే రావట్లేదు, మా ఆయన చెయ్యి పట్టుకొని మా అత్తయ్యని మీదికి లాగినాడు అదంతా. కానీ కొంచెం ఇక మొత్తానికి మాత్రం శివయ్య దగ్గరికి అయితే రీచ్ కాబోతున్నాము. ప్లేస్ అయితే నాకు బాగా నచ్చింది, ఇంకొకసారి కూడా చెప్తున్నా. ఎందుకంటే ఆ వ్యూ చూసారా, కొండలు గుట్టలు చెట్లు ఎంత బాగున్నాయో. కానీ ఒక్క సౌండ్ కూడా లేదు, ఎంత పీస్ఫుల్గా ఉందో ప్లేస్ అయితే, చాలా పీస్ఫుల్గా ఉందండి. నాకైతే ఫుల్గా నచ్చేసింది. మీరు కూడా రండి. కవాడిపల్లి గుట్ట, ఇది ఎక్కడో కాదు, దేశ్ముఖ్ యాదాద్రి జిల్లా, ఓకేనా? మీరు కూడా రండి. అక్కడ వెళ్తుంటే ఎల్లమ్మ తల్లి పుట్ట కనిపించింది. ఆ పుట్ట దగ్గర ఎవరో బొట్లు పెట్ట వేసేసారు, కానీ బట్ మాకు వెళ్ళడం అయితే రాలేదు. దారి మాత్రం కొంచెం కష్టంగానే అనిపించింది. ఇంకా దేవుడికైతే అక్కడ ఎల్లమ్మ తల్లికి దండం పెట్టేసుకొని ఇంకెళ్ళడం మళ్ళీ ప్రారంభించేసిన. కొద్దిసేపు ఎల్లమ్మ తల్లి దగ్గర మాత్రం అక్కడ గుట్టలాగా ఉంటే ఆ ప్లేస్లో మాత్రం కొద్దిసేపు చాలాసేపే కూర్చున్నాము. కూర్చొని మళ్ళీ స్టార్ట్ చేసినాం. చూడండి మా అత్తయ్య ఎంత అవస్థ పడుతుందో ఎక్కడానికి. ఇంకా మెల్లి మెల్ల మెల్లి మెల్లగా అయితే స్టార్ట్ చేసుకొని మొత్తం మీద దేవుడికైతే ఒక 2 మినిట్స్ ఉందనుకుంటా. మా అత్తయ్య వాళ్ళ మమ్మీని అడిగితే ఆ 2 మినిట్స్ ఉంది అంతే, ఇంకొచ్చేసినామని చెప్పింది. చూడండి ఇంకా ఆల్మోస్ట్ వచ్చినాం. ఇక్కడే గుడి. ఎంత బాగా అనిపించిందో అసలు. దేవుడు ఈ గుట్టల మధ్యలో అసలు ఎక్కడున్నారు ఏంటి అని అందరికి అనిపించవచ్చు. చూడండి ఆ చిన్న బండ చొరిక, అంటే మల్లన్న గుడి చూసినారు కదా మీరు, ఆ మల్లన్న గుడి లాగా చూడండి చుట్టూ వాటరు, శివయ్య ఎంత బాగా అనిపించిందో. అక్కడ ఉంటే కూడా మైండ్ అయితే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో, మనసు కూడా అసలు ఎంత బాగా అనిపించిందో. చిన్న అక్కడ అంత ఎత్తైన ప్లేస్లో అన్ని వాటర్ ఉండడం అసలు కాని పని. నాకే ఒక ఐడియా వచ్చింది, చూద్దాము ఇక్కడ వాటర్ ఉంటే అన్నారు కదా, ఈ వాటర్ మొత్తం తీసేద్దామని చెప్పి కొన్ని తీసేసినాం. ఒక 4-5 బకెట్స్ తీసినాం. బట్ మళ్ళీ వాటర్ స్టార్ట్ అవుతూనే ఉంది. ఇంకా వదిలేసి ఇక శివయ్యని అభిషేకం చేసిన, మహిమగల్ల శివయ్యని నమ్మేసి అభిషేకం అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా చూడండి మా అత్తయ్య అభిషేకం చేస్తుంది శివయ్యకు. అలాగే ఇంకొకరి తర్వాత ఒకరం అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా వాటర్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో అండి, అసలు మంచిగా అనిపించింది అక్కడ అభిషేకం చేస్తుంటే కూడా. ఆ వాటరు నీట్గా, ఆ ప్లేసు, అట్మాస్ఫియరు, అసలు అంత కొండల మధ్యలో శివయ్య అట్లా ఎట్లున్నాడో తెలియదు మనకెవరు. ఆ పక్కన చిన్నగా ఉన్నాయి కదా విగ్రహాలు, అవి మునులంట. మునులు తపస్సు చేసినవి, వాళ్ళు అక్కడే ఉన్నారంట. ఇంకెక్కడో ముందుకెళ్తే పెద్ద గృహలా ఉందంట. ఆ గృహ మాత్రం మాకు వెళ్ళడానికి అస్సలు ఓపిక లేదు. మేము మార్నింగ్ నుంచి అన్నం తినలేదు, తినకుండా వచ్చేసేసరికి ఓపిక లేకుండా ఇంకా జస్ట్ అభిషేకం చేసేసుకొని శివయ్యని మంచిగా అది చేసేసుకొని వెళ్ళిపోయినాం. ఇంకా మీరు కూడా చూడండి ఆ వాటరు, ఆ శివలింగం చిన్నగా, ఆ చెట్టుని చూసినారా? ఆ చెట్టు మధ్యలో నుంచి అది చాలా ఋషులు ఉన్నప్పటి నుంచి చెట్టు అంట. ఎన్ని వర్షాలు వచ్చినా ఎన్ని గాలులు వచ్చినా ఆ చెట్టు మాత్రం అట్లే పడిపోలే. కొన్ని ఏళ్ళ క్రితం చెట్టు అంట. చాలా మహిమగల శివయ్య ఇక్కడున్న శివయ్య. చూడండి. ఇంకా తర్వాత మా మామయ్య కూడా స్టార్ట్ చేసినాడు. ఇంకా మొత్తం మీదనైతే అందరం స్టార్ట్ చేసినాం. మా పొట్టిది మాత్రం నేను వస్తా అని ఏడుస్తుంటే ఇంకా మా పొట్టిదాన్ని కూడా స్టార్ట్ చేయించినారు. ఆ వాటర్లో దింపి శివయ్యకు మంచి అభిషేకం చేయించినారు. చూడండి. ఇంకా మిగతాదంతా మిగతా వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు వెళ్ళాలనుకుంటే కూడా కామెంట్ చేయండి నాకు. నేను ఇంకా ఫుల్ అడ్రస్ మంచిగా చెప్తాను మీ కామెంట్ బాక్స్లో, ఓకేనా? ఇంకా మా హస్బెండ్, నేను, మా మరిది అందరం కలిసి అభిషేకం అయితే చేసుకున్నాం శివయ్యకి. చేసుకున్న తర్వాత వీళ్ళు చూడండి ఇంకా టెస్టింగ్ కోసం. ఇప్పుడు మాకు టెస్టింగ్ టైం ఏంటంటే మేము ఎవరం ఎక్కువ నమ్మం కదా, మా అత్తయ్య మాత్రం బాగా నమ్ముతుంది ఇలాంటివి. సరే ఒకసారి టెస్ట్ చేద్దాం అన్నట్టుగా కొన్ని బకెట్ వాటర్ తీసుకొని అన్నీ తీసి పక్కకు పోసినాం. అవి చూడండి, మీరు కూడా అనుకోవచ్చు టెస్ట్ చేస్తేనే మంచిది కదా అని. మేమైతే టెస్టింగ్ మాత్రం చేసినాం. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं।